ఈరోజు మన రాజపేట షాదీఖానాలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, బందరు శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి యొక్క సారథ్యంలో మన పెద్దలు పూజ్యులు వల్లభనేని బాలశౌరి గారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ Machilipatnam, ఆయనకి మన ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారి ద్వారా ఒక రిక్వెస్ట్ లెటర్ పంపటం, పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణరావు గారు కూడా అజ్మీర్ కోసం ఆయన చేసిన 10 సంవత్సరాలు కూడా ఎంతో కృషి చేసి ప్రత్యేక ట్రైన్స్ అయినా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బాలశౌరి గారు కూడా ముస్లిమ్స్ యొక్క ఎంతో పవిత్రంగా భావించే అజ్మీర్ ఉరుసు పండగని పురస్కరించుకొని ప్రత్యేక ట్రైన్ ఇవ్వటం అనేది నిజంగా thanks చెప్పుకుంటూ మన సౌత్ ఇండియన్ రైల్వే తరఫున ఒక స్పెషల్ ట్రైన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది 21వ తారీఖున ఉదయం 10 గంటలకు మన Machilipatnam రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి 23వ తారీఖున మధ్యాహ్నము 3:30 గంటలకు అజ్మీర్ చేరుతుంది. అదేవిధంగా 28వ తారీఖున అంటే 24, 25, 26, 27 మనం అజ్మీర్లో ఆ బాబాగారి సన్నిధి వద్ద మనం దువా చేసుకోవచ్చు. కాబట్టి 28వ తారీఖున మళ్ళీ ఉదయం 9:30 గంటలకు 8:30 గంటలకు రిటర్న్ మళ్ళీ అజ్మీర్ నుంచి మళ్ళీ మన కృష్ణా జిల్లా వచ్చే ట్రైన్కి మా ఎంతో చొరవ చూపించి ఎంతో ముస్లిమ్స్ పైన ఉన్న భక్తి శ్రద్ధలను చూపించిన మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వల్లభనేని బాలశౌరి గారిని నిజంగా మనస్ఫూర్తిగా మా ముస్లిం సమాజం వైపు నుంచి మేము నిజంగా thanks చెప్పుకుంటున్నాం.